హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే సమ్మర్లో దొరికే పచ్చి జీడిపప్పుతో మటన్ కర్రీ అండి. పచ్చి జీడిపప్పు అంటే ఏంటా అనుకుంటున్నారా? ఇది గోదావరి జిల్లాలో అయితే ఎక్కువగా దొరుకుతుందండి. మాకైతే సమ్మర్లో ఖచ్చితంగా ఈ జీడిపప్పుతో అయితే కర్రీస్ అయితే వండుకుంటారండి. మటన్ మామూలుగా జీడిపప్పుతో అయితే వండుకుంటాం కదా, అలాగే ఈ పచ్చి జీడిపప్పుతో అయితే ఎలా వండుతారనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఈ జీడిపప్పు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. ఇవి జీడి మామిడికాయలు అంటారు కదండి, ఇవి పచ్చి మాట. ఇవి రాజమండ్రి సైడ్ అయితే ఎక్కువగా దొరుకుతాయండి. రోడ్ల మీద పెట్టి అమ్ముతారు ఇవి. మాకైతే తోటల్లో దొరుకుతాయి. ఇలా ఇవైతే కొని తెచ్చుకున్నామండి మేము. ఇప్పుడు వీటిలో నుంచి జీడిపప్పు అయితే తీసుకుందామండి. ఇప్పుడు ముందుగా కత్తిపీట అయితే తీసుకుని ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇలా వన్ బై వన్ కట్ చేసుకోవాలండి. దీనికి జీడి ఉంటుందండి, అందుకని కవర్ కానీ లేదంటే క్లాత్తో కానీ పట్టుకుని కట్ చేసుకోవాలి. ఆ జీడి చేతులకి అంటుకుపోతుంది. ఇలా డైరెక్ట్గా అయినా కట్ చేసుకోవచ్చండి, కాకపోతే చేతులకు కొంచెం పొరలు అనేవి ఊడతాయి, అంతే ఏమవ్వదు. ఇలా జీడిపప్పు అంతా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో నుంచి అయితే ఇలా జీడిపప్పు తీసుకోవాలండి. ఇలా వన్ బై వన్ అన్నీ తీసుకుని ఒక గిన్నెలో అయితే వేసుకోవాలి. ఈ జీడిపప్పు పైన అయితే పొరలా ఉంటుందండి, ఆ పొరంతా తీసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుని గోరువెచ్చని నీళ్ళు అయితే అందులో వేసుకోవాలండి. గోరువెచ్చని నీళ్ళు వేసుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం మటన్ని కుక్కర్లో వేసుకుందామండి. ఆ మటన్ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా నేనైతే పావు కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. అది నీట్గా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక పెద్ద సైజు ఆనియన్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. నెక్స్ట్ 4 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ అయితే పెట్టుకుని ఆనియన్స్ అన్నీ వేసుకున్నానండి. ఆయిల్ కూడా వేసుకుని ఇప్పుడు దీనిలో 4 పచ్చిమిర్చి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని వేగనివ్వాలి. మటన్ అనేది కుక్కర్లో వేసుకుంటేనే కొంచెం త్వరగా ఉడుకుతుంది కదండి. ఎంత లేత మటన్ అయినా సరే త్వరగా అయితే ఉడకదు. కుక్కర్లో వేసుకుంటే కొంచెం బాగా ఉడుకుతుంది కదా, అందుకని ముందు కుక్కర్లో మటన్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని అంతా ఒకసారి వేగనివ్వాలి. ఇలా కలుపుకుని వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వరకు ఉంటుందండి ఇది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మటన్ అయితే ఇప్పుడు వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అయితే బాగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు మటన్ అంతా ఇందులో వేసుకోవాలి. మటన్కి అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఏమీ రాయలేదండి, డైరెక్ట్గా వేసుకుంటున్నాను. మటన్ కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో వాటర్ అయితే వేసుకోవాలండి. నేను సాల్ట్ కారం అయితే వేసుకోలేదు. కుక్కర్ విజిల్స్ వేయించుకున్న తర్వాత సాల్ట్ కారం అనేవి వేసుకుంటాను. ముందు ఒక 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నానండి. వేసుకుని కుక్కర్ విజిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా కుక్కర్ మూత పెట్టుకుని ఒక 8 విజిల్స్ అయితే వేయించుకున్నానండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇది చల్లారేలోపు మనం జీడిపప్పు పొర తీసుకోవాలని చెప్పాను కదా, ఆ పొర అయితే తీసుకుందాం. ఇలా పావు గంట తర్వాత వేడి నీళ్ళలో వేసుకున్నాం కదండి, ఇలా పొర అంతా వచ్చేస్తుంది. ఇవన్నీ జీడిపప్పులన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న జీడిపప్పు అంతా శుభ్రంగా ఒక 4-5 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. దీనికి జీడి అయితే ఉంటుందని చెప్పాను కదా, అందుకని ఆ జీడంతా పోయే వరకు బాగా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత ఇది యూజ్ చేయాలండి. ఇప్పుడు కుక్కర్ అయితే మూత తీసుకున్నాను. ఇప్పుడు మనం వాష్ చేసి పక్కన పెట్టుకునే ఈ జీడిపప్పు ఉంది కదండి, ఈ జీడిపప్పు అంతా ఇప్పుడు ఈ మటన్లో అయితే వేసుకుందాం. ఇలా ఈ మటన్లో ఈ పప్పు అంతా వేసుకుని మటన్లో ఫస్ట్ మనం కారం సాల్ట్ అయితే వేసుకోలేదు కదండి. జీడిపప్పు వేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం, తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో వాటర్ ఉంది కదండి, ఆ వాటర్తోనే ఉంచుకోవాలి. ఇంక వాటర్ అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఈ వాటర్తో కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ వేయించుకుంటే సరిపోతుందండి. అంతకన్నా ఎక్కువ విజిల్స్ వేయించుకోకూడదు. ఒక విజిల్కి అయితే ఈ జీడిపప్పు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. 1 విజిల్ వేయించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకుని మొత్తం ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునే దాకా ఉడికించుకోవడమే. అంతేనండి, మటన్ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.